నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన చారిత్రక వృత్తాంతాన్ని మ్మ్, వివరంగా చర్చించుకుందాం.
నమస్కారం.
మన ముందున్న మూలగ్రంథం సంఖ్యాకాండము ముప్పై ఒకటవ అధ్యాయం. ఇది మిద్యానీయులపై ఇశ్రాయేలీయులు చేసిన సైనిక దాడి గురించి చెబుతుంది.
అవును, ఇది ఒక మతపరమైన గ్రంథం అని మనం గుర్తుంచుకోవాలి. మన చర్చ కేవలం ఆ గ్రంథం ఏమి చెప్తుందనే దానిపైనే ఉంటుంది.
ఖచ్చితంగా. మన లక్ష్యమేంటంటే ఈ కథనాన్ని, అందులో జరిగిన సంఘటనలను, ఫలితాలను, ముఖ్యంగా ఆ దోపుడు సొమ్ము పంపిణీని ఆ వృత్తాంతం ఎలా వివరిస్తోందో అర్థం చేసుకోవడమే.
అలాగే.
దీన్ని ఒక రకంగా ఆ వాక్యభాగాన్ని లోతుగా చూడటం అనుకోవచ్చు.
అవును. సరే, ఇక విషయంలోకి వెళ్దాం.
హ్మ్.
ముందుగా ఆ సందర్భం చూస్తే, ఈ పాఠ్యం ప్రకారం ఇది దేవుడైన యెహోవా మోషేకు ఇచ్చిన ఆజ్ఞ.
ప్రతీకార చర్యగానా?
అవును, మిద్యానీయులు గతంలో చేసిన దానికి ప్రతీకారంగా చిత్రీకరించబడింది.
అయితే ఆ వివరాలిక్కడ లేవు.
సరే, మనమిక్కడ బయటి విశ్లేషణలు చేయడం లేదు, కేవలం ఈ కథనం ఏమి చెబుతుందో చూస్తున్నాం.
ఖచ్చితంగా. మొదటిగా ఆ ఆజ్ఞ సైన్య సమీకరణ అంటే వచనాలు ఒకటి నుంచి ఆరు. యెహోవా మోషేతో అంటున్నాడు, మిద్యానీయులపై ప్రతీకారం చెయ్యి, ఆ తర్వాత నువ్వు నీ ప్రజల వద్దకు వెళ్తావు అని.
ఆ అంటే ఇది మోషే జీవితంలో చివరి పనుల్లో ఒకటన్మాట.
అలాగే అనిపిస్తోంది.
అవును, కథనం దీన్ని స్పష్టంగా దైవాజ్ఞగా గత సంఘటనలకు ప్రతిఫలంగా చూపిస్తోంది. ఇదొక పవిత్ర యుద్ధంలాగా ప్రదర్శించబడుతోంది.
మరి సైన్యాన్ని ఎలా సిద్ధం చేశారు? అంటే వచనం మూడు నుంచి ఆరులో
ప్రతి గోత్రం నుంచి వెయ్యి మందిని తీసుకున్నారు.
అంటే మొత్తం పన్నెండు వేల మంది యోధులు.
అవును, యాజకుడైన ఎలియాజరు కుమారుడు ఫీనేహాసు.
ఆయనే నాయకుడిగా వెళ్ళాడు.
ఆయనతో పాటు పవిత్ర ఉపకరణాలు అంటే ఆ యుద్ధ బూరలు కూడా తీసుకువెళ్లారు.
ఏర్పాట్లు చాలా నిర్దిష్టంగా ఉన్నాయి.
అవును.
ఇక యుద్ధం, దాని తర్వాత జరిగినవి వచనాలు ఏడు నుంచి పన్నెండు. వాళ్ళు యెహోవా ఆజ్ఞాపించినట్లే మిద్యానీయులతో పోరాడి మగవారందర్నీ చంపేశారట.
హ్మ్, ఇది ఆసక్తికరం.
ఐదుగురు మిద్యాను రాజులు ఎవి రేకము, సూరు, హూరు, రేబా పేర్లతో సహా చెప్పారు.
వాళ్ళందర్నీ చంపారని ఉంది.
అంతేకాదు, బెయోరు కుమారుడైన బిలామును కూడా ఖడ్గంతో చంపారని ప్రత్యేకంగా రాశారు.
అవును, బిలామును ప్రత్యేకంగా చేర్చడం గమనించాలి. బహుశా ఇతర చోట్ల ఇతని పాత్ర ఉంది కదా, అందుకేనేమో.
కావచ్చు. మగవారందర్నీ చంపడమనేది దైవాజ్ఞ నెరవేర్పుగా చెబుతున్నారు.
ఉమ్.
యుద్ధం తర్వాత వచనాలు తొమ్మిది పదకొండు ప్రకారం మిద్యాను స్త్రీలను వారి చిన్నపిల్లలను బందీలుగా పట్టుకున్నారు.
వాళ్ల పశుసంపద, గొర్రె, మేకలు, ఆస్తులన్నీ కూడా.
అవును, అంతా కొల్లగొట్టారు. వాళ్ల నివాసస్థలాలను, కోటలను తగలబెట్టారు. పెద్ద ఎత్తున జరిగినట్లుంది.
అవును, వర్ణన అలాగే ఉంది.
చివరికి వచనం పన్నెండులో ఈ బందీలను, కొల్లగొట్టిన సంపదను యెరికో దగ్గర యొర్దాను నది ఒడ్డున ఉన్న తమ శిబిరానికి తీసుకొచ్చారు.
మోషే, యాజకుడు ఎలియాజరు, మిగతా సమాజం దగ్గరకు.
అయితే కథ ఇక్కడతో ఆగలేదు.
శిబిరానికి వచ్చాక మోషే రియాక్షన్ అది కొంచెం ఊహించనిది. వచనాలు పదమూడు పద్నాలుగు.
ఏమైంది?
సైన్యాధిపతులు స్త్రీలను ప్రాణాలతో తీసుకురావడం చూసి మోషే చాలా కోపపడ్డాడు.
ఆ స్త్రీలను బ్రతికించినందుక? ఎందుకు?
దానికి మోషే కారణం కూడా వివరిస్తాడు. వచనాలు పదిహేను పదహారు.
ఏం చెప్పాడు?
అతను ఈ స్త్రీలను ఆ పెయోరు దగ్గర జరిగిన సంఘటనతో ముడిపెడతాడు.
అవును, ఆ సంఘటన గురించి వేరే చోటుంటుంది.
అదే బిలాము ఇచ్చిన సలహా వల్లే ఆ స్త్రీలు ఇశ్రాయేలీయులను పాపం వైపు నడిపించారని, దానివల్ల ఇశ్రాయేలీయులలో తెగులు వచ్చిందని మోషే ఆరోపిస్తాడు.
ఓ, ఇందాక మనం అనుకున్న బిలాము మరణానికి ఇది నేపథ్యమన్నమాట.
అవును, ఆ స్త్రీల వల్లే నష్టం జరిగిందని మోషే భావించాడు.
సరే,
అందుకని మోషే వెంటనే ఒక కొత్త ఆజ్ఞ ఇచ్చాడు. ఇది చాలా కఠినంగా ఉంది. వచనం పదిహేడు పద్దెనిమిది.
ఏంటది?
పిల్లలలో ప్రతి మగవాడిని, పురుష సంయోగము ఎరిగిన ప్రతి స్త్రీని చంపండి అని.
అందర్నీనా?
కాదు, పురుష సంయోగము ఎరుగని ప్రతి ఆడుపిల్లను మీ నిమిత్తము బ్రతకనీయుడి అని కూడా చెప్పాడు.
ఆదేశం చాలా నిర్దిష్టంగా ఉంది.
చాలా.
ఆ తర్వాత వచనాలు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఆ యుద్ధం వల్ల శవాలను తాకడం వల్ల కలిగే అపవిత్రత గురించి, దాన్ని ఎలా తొలగించుకోవాలో చాలా వివరంగా చెప్పారు.
అవును, ఆ శుద్ధీకరణ ప్రక్రియ అది కూడా ఆసక్తికరంగా ఉంది.
నరులను చంపినా శవాలను తాకినా ఏడు రోజులు శిబిరం బయట ఉండాలి.
మూడో రోజు ఏడో రోజు శుద్ధి చేసుకోవాలి, తమను తాము బందీలను కూడా.
అవును, బట్టలు, చర్మవస్తువులు, మేక వెంట్రుకలతో చేసినవి, కర్రసామాను అన్నీ అన్నీ శుభ్రపరచాలి.
ఈ ఆచారాలకు చాలా ప్రాధాన్యతిచ్చారు.
అంతేకాదు, లోహ వస్తువులకు వేరే పద్ధతి పెట్టారు. బంగారం, వెండి, ఇత్తడి, ఇనుము లాంటివి అగ్నికి తట్టుకునేవి.
వాటిని అగ్నిలో వేసి తర్వాత పాపపరిహార జలంతో శుద్ధి చేయాలి.
అగ్నికి నిలవలేని వాటిని కేవలం నీళ్లతో శుద్ధి చెయ్యాలి. ఏడో రోజు బట్టలుతుక్కున్నాకే శిబిరంలోకి రావాలి.
ఎంత క్రమబద్ధంగా వివరంగా ఉందో చూడండి.
నిజమే.
సరే, ఈ శుద్ధీకరణ తర్వాత ఇంత కొల్లగొట్టిన సంపదను ఏం చేయాలి? దాని గురించి వచనాలు ఇరవై ఐదు నలభై ఏడులో ఉంది. దీనికి కూడా యెహోవా నిర్దిష్ట సూచనలిచ్చాడని రాశారు.
అవును, ఆ కొల్లసొమ్మును అంటే మనుషులను, పశువులను లెక్కించి రెండు సమభాగాలు చెయ్యాలి.
ఒకటి యుద్ధానికి వెళ్లిన యోధులకు
రెండోది శిబిరంలో ఉన్న మిగతా సమాజానికి
సమానంగా పంచాలి.
అవును. ఆ తర్వాత యెహోవా పన్ను లేదా యెహోవాకు ప్రతిష్టార్పణ అనే పద్ధతిని ప్రవేశపెట్టారు. ఇది ఆసక్తికరం.
అంటే
అంటే యోధుల వాటా నుండి ప్రతి ఐదు వందల మందికి లేదా పశువులకు ఒకటి చొప్పున, అది మనుషులైనా పశువులైనా గాడిదలైనా గొర్రెమేకలైనా యాజకుడైన ఎలియాజరుకు ఇవ్వాలి.
ఓహ్, యాజకులకు వాటా అన్నమాట.
అవును. అలాగే సమాజం వాటా నుండి ప్రతి యాభై మందికి లేదా పశువులకు ఒకటి చొప్పున.
యాభైకా?
యోధులకు ఐదు వందలకొకటి, సమాజానికి యాభైకొకటా?
అవును, అదే తేడా. సమాజం వాటా నుండి యాభైకి ఒకటి చొప్పున యెహోవా మందిర సేవ చేసే లేవీయులకు ఇవ్వాలి.
ఆ నిష్పత్తులు ఎందుకలా ఉన్నాయో ఏమో, బహుశా యోధుల కష్టాన్ని గుర్తించి సమాజం బాధ్యతను ఎక్కువ చేశారేమో.
కావచ్చు. ఇది మత వ్యవస్థకు మద్దతునిచ్చే ఏర్పాటులా కనిపిస్తోంది.
ఇక ఆ కొల్లసొమ్ము సంఖ్యలు, వచనాలు ముప్పై రెండు ముప్పై ఐదు, అవి నిజంగా నమ్మశక్యం కానివిగా ఉన్నాయి.
అవును, చెప్పండి.
దాదాపు ఆరు లక్షల డెబ్భై ఐదు వేల గొర్రెమేకలు, డెబ్భై రెండు వేల పశువులు, అరవై ఒక్క వేల గాడిదలు.
అబ్బో! హ్మ్.
ఇంకా పురుష సంయోగం ఎరుగని స్త్రీలు, బహుశా కన్యలు, ముప్పై రెండు వేల మంది.
ముప్పై రెండు వేల మంది. ఆ సంఖ్యలన్నీ ఖచ్చితంగా నమోదు చేయడం దానికే ప్రాధాన్యత ఇచ్చినట్లుంది.
అవును, ఆ వాటాలు, పన్నుల లెక్కింపు కూడా అంతే వివరంగా ఉంది. వచనాలు ముప్పై ఆరు నలభై.
ఉదాహరణకు
యోధుల వాటా మూడు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల గొర్రెమేకలు కదా.
హ్మ్.
దాని నుండి యెహోవా పన్ను ఆరు వందల డెబ్భై ఐదు, అంటే ఐదు వందలకు ఒకటి.
అలాగే.
అలాగే స్త్రీలు, యోధుల వాటా పదహారు వేల మంది అయితే దాని నుండి పన్ను ముప్పై రెండు మంది.
సరిపోయింది, ఐదు వందలకు ఒకటి.
ఈ పన్నును మోషే యెహోవా ఆజ్ఞ ప్రకారం యాజకుడు ఎలియాజరుకు అప్పగించాడని వచనం నలభై ఒకటిలో ఉంది.
హ్మ్. మరి సమాజం వాటా?
అది కూడా అంతే ఉంది. వచనం నలభై రెండు నలభై ఆరు యోధుల వాటాతో సమానం.
దాని నుండి లేవీయులకు తీశారు కదా, యాభైకి ఒకటి చొప్పున.
అవును, వచనం నలభై ఏడులో ఉదాహరణకి సమాజం వాటా అయిన పదహారు వేల మంది స్త్రీల నుండి మూడు వందల ఇరవై మందిని పదహారు వేలకు యాభై లేవీయులకు ఇచ్చారు.
ఈ మొత్తం ప్రక్రియలో ఆ ఖచ్చితత్వం, ఆ వ్యవస్థీకృత విధానం చాలా గమనించదగ్గది. ఏదో గెలిచాం తెచ్చుకున్నామన్నట్టు కాకుండా అంతా ఒక పద్ధతి ప్రకారం జరగాలన్నట్టుంది.
నిజమే. ఇక కథనం చివరి భాగం, వచనాలు నలభై ఎనిమిది యాభై నాలుగు, ఇది సైన్యాధికారుల అర్పణ గురించి.
సహస్రాధిపతులు, శతాధిపతులు.
అవును, వాళ్ళు మోషే దగ్గరకు వచ్చారు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పడానికి.
ఏంటది?
తమ ఆధీనంలో ఉన్న యోధులను లెక్కించారట. ఒక్కరు కూడా, ఒక్క సైనికుడు కూడా యుద్ధంలో చనిపోలేదట, తప్పిపోలేదట.
హదా విషయం. అది నిజంగా అసాధారణమే కదా?
అవును, వాళ్లు కూడా అలాగే భావించారు.
అందుకే వచనం యాభై ప్రకారం దానికి కృతజ్ఞతగానో లేక ప్రాయశ్చిత్తం కోసమో తమకు దోపుడు సొమ్ములో దొరికిన బంగారు నగలను యెహోవాకు అర్పణగా తెచ్చారు.
గొలుసులు, కడియాలు, ఉంగరాలు, చెవిపోగులు, పతకాలు అన్నీ.
ఇది వాళ్లపై విధించిన పన్ను కాదు, స్వచ్ఛందంగా ఇచ్చింది.
అవును, ఆ బంగారం బరువు కూడా రాశారు, పదహారు వేల ఏడు వందల యాభై తులములు.
పదహారు వేల ఏడు వందల యాభై. చాలా పెద్ద మొత్తమది.
ఇది సాధారణ సైనికులు తమ కోసం ఉంచుకున్న దానికి అదనం అని కూడా వచనం యాభై మూడులో స్పష్టం చేశారు.
అంటే నాయకులు తమ వంతుకు మించి అర్పించారు.
మరి ఈ బంగారమేమైంది చివరికి?
వచనం యాభై నాలుగు ప్రకారం మోషే, ఎలియాజరు దాన్ని తీసుకుని యెహోవా సన్నిధిలో ఇశ్రాయేలీయులకు జ్ఞాపకార్థంగా ప్రత్యక్షపు గుడారంలో ఉంచారు.
అంటే భవిష్యత్ తరాలకు గుర్తుండటానికి, ముఖ్యంగా ఆ విజయం, ఒక్క ప్రాణం కూడా పోకపోవడం, దానికిచ్చిన కృతజ్ఞతార్పణ, ఇవన్నీ.
అవును, కథనానికిదొక మంచి ముగింపిచ్చింది.
సరే, మనం ఈరోజు చర్చించిన ముఖ్యమైన అంశాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
తప్పకుండా.
ఒకటి, దైవాజ్ఞగా భావించబడిన ఒక సైనిక దాడి.
రెండు, శత్రువులను చంపడానికి, కొందర్ని బందీగా పట్టుకోవడానికిచ్చిన నిర్దిష్ట ఆదేశాలు. ఆ తర్వాత మోషే ఇచ్చిన కఠినమైన ఆజ్ఞ. మూడు, యుద్ధం తర్వాత ఆచరించాల్సిన శుద్ధీకరణ కర్మలు, వాటి ప్రాముఖ్యత.
నాలుగు, బందీలతో సహా ఆ కొల్ల సొమ్మును యోధులు సమాజం మధ్య ఖచ్చితంగా పంచిన పద్ధతి, ఆ యెహోవా పన్ను వ్యవస్థ.
అవును. ఐదు, చివరిగా ఒక్క సైనికుడు కూడా నష్టపోనందుకు కృతజ్ఞతగా అధికారులు సమర్పించిన ఆ అసాధారణమైన బంగారు అర్పణ.
ఈ కథనమంతటా ఆ వివరాలు, ఆ క్రమబద్ధత చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
అవును, సంఘటనల స్థాయి, జరిగిన చర్యల క్రమబద్ధత అన్నీ ఒక ప్రణాళిక ప్రకారం దైవిక ఆదేశాల మేరకే జరిగినట్లుగా చిత్రీకరించబడ్డాయి. ఆ వివరాలపై, ఆ పద్ధతిపై కథనం ఎక్కువ దృష్టి పెట్టింది.
మనం కేవలం ఈ మూలగ్రంథంలో ఉన్నదాన్ని అది చెప్పినట్లుగానే చర్చించామని మరోసారి గుర్తు చేస్తున్నాం.
అవును.
మరి వింటున్నవారు ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలిపెడదాం. ఈ కథనం అపారమైన సంపద గురించి, బందీల గురించి, వాటిని ఎంత ఖచ్చితంగా లెక్కించి పంచారో వివరిస్తుంది. చివరికి ఒక్క ప్రాణనష్టం కూడా లేనందుకు అంత పెద్ద బంగారు అర్పణ సమర్పించారు. ఇంత వివరంగా లెక్కలు వేయడం, ఈ ప్రత్యేక అర్పణ స్వభావం, ఇవన్నీ ఈ కథనం దేనికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తుందని సూచిస్తున్నాయి. అంటే ఈ కథనం ద్వారా నొక్కి చెప్పబడుతున్న విలువలు లేదా దృష్టికోణాలు ఏమై ఉంటాయి?
మంచి ప్రశ్న.
దీన్ని మీ ఆలోచనకు వదిలేస్తూ ఈనాటి ఈ వివరాల పరిశీలనను ఇంతటితో ముగిద్దాం.
అలాగే.